Hi everyone, welcome back to my channel. Welcome to another day, another beautiful video. So ఈరోజు అయితే మనం ఒక డివోషనల్ వ్లాగ్ చేయబోతున్నాము. అండ్ చాలా చాలా ఫేమస్ అండ్ పవర్ఫుల్ టెంపుల్కి అయితే మనము ఈ వ్లాగ్లో వెళ్ళబోతున్నాము. అండ్ అంతకన్నా ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లేదా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే please do consider subscribing and video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మీ థాట్స్ ఏమైనా ఉంటే అవి నాకు కమెంట్స్ రూపంలో చెప్పండి. అండ్ ఇప్పుడైతే లేట్ చేయకుండా నేను ఈ వ్లాగ్లో ఏ టెంపుల్కి వెళ్తున్నాం అనేది నేను ఇప్పుడు చెప్తాను అనమాట. సో ఇప్పుడు మనం వెళ్ళేదైతే చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇది హైదరాబాద్లోనే ఉంది. ఇది ఆల్మోస్ట్ తుక్కుగూడ ఏరియాలో ఉందన్నమాట. సో ఇది ఒక వెయ్యి సంవత్సరాల నుంచి చరిత్ర ఉన్న టెంపుల్ అనమాట. ఇక్కడ అమ్మవారు అయితే చాలా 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 పవర్ఫుల్ అని చెప్తున్నారు. అండ్ ఇది నార్మల్గానే మనకి స్వయంభూ అనమాట. సో ఇప్పుడు ఆ టెంపుల్ ఏంటంటే స్వయంభుగా వెలిసిందనమాట ఇక్కడ అమ్మవారు. సో ఇది వచ్చేసి సూర్యగిరి ఎల్లమ్మ రేణుకెల్లమ్మ తల్లి టెంపుల్ అనమాట. సో ఇక్కడ దీనికి ఈ టెంపుల్కి చాలా చాలా విశిష్టత ఉంది. అండ్ ఇది చాలా పవర్ఫుల్ అని చాలా దగ్గర అందరు చెప్తున్నారన్నమాట. సో అట్లనే మేము కూడా తెలుసుకున్నాము. సో ఫస్ట్ ఏంటంటే మా అత్త వెళ్ళి అక్కడ పూజ చేసుకుందనమాట. సో అప్పుడు మంచిగా అనిపించింది అండ్ పాజిటివ్గా ఉంది అని చెప్పేసి మాకు కూడా మీరు కూడా వెళ్ళండి ఒకసారి దర్శనం చేసుకోండి అంటే మేము కూడా స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఈ టెంపుల్, ఈ సూర్యగిరి ఎల్లమ్మ టెంపుల్ ఏదైతే ఉందో అక్కడికి చాలా ఏరియాస్ నుంచి చాలా దూరం నుంచి కూడా భక్తులు వచ్చి విజిట్ చేసి దర్శనం చేసుకుంటున్నారు. అంటే ఎక్కడెక్కడి నుంచో వేరే స్టేట్స్ నుంచి వచ్చి కూడా దర్శనం చేసుకుంటున్నారు. పొలిటికల్ లీడర్స్ దర్శనం చేసుకుంటున్నారు, సెలబ్రిటీస్ ఇట్లా అందరు చేసుకుంటున్నారు. ఇంకా మనం హైదరాబాద్లోనే ఉండి మనం దర్శనం చేసుకోకపోతే ఎట్లా అని చెప్పేసి మేము కూడా వచ్చేసాము. అండ్ ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా వాళ్ళ కోరికలు అయితే నెరవేరుతాయంట. సో దానికి కూడా ఒక ప్రాసెస్ అయితే ఉంది. అది ముందు మనం ఈ టెంపుల్ లోపలికి వెళ్ళాక ముందు వీడియోలో అయితే ఏంటి అనేది నేను చెప్తాను. సో ఇక్కడైతే మేము ఇప్పుడు రీచ్ అయిపోయాము. అండ్ పార్కింగ్ ప్లేస్ కోసం అనేసి చూస్తున్నాము. చూస్తున్నారు కదా, మేము వచ్చేసి ఈ ట్యూస్డే రోజు వచ్చామన్నమాట. సో ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నారు జనం. పార్కింగ్కి అయితే ప్లేసే దొరకట్లేదు మాకు. అండ్ వెళ్ళడానికి తీయడానికి వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి కూడా ఇట్లా మొత్తం మధ్యలో స్ట్రక్ అయిపోయామన్నమాట. అండ్ అంత ఎంత పెద్ద ప్లేస్ ఉందంటే టెంపుల్ ముందు అంత పెద్ద చాలా పెద్ద ప్లేస్ ఉంది. బట్ అయినా పార్కింగ్కి ప్లేస్ దొరకట్లేదు, అంతమంది జనం ఉన్నారనమాట. మనకి ఇది ముందే తెలియదు కానీ తెలుసుంటే ఎప్పుడో వచ్చేవాళ్ళము ఈ అమ్మవారి గురించి. సో మీకు ఈ అమ్మవారి గురించి తెలుసా? తెలిస్తే మీరు విజిట్ చేశారా? లేదు అసలు తెలీదు అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. తెలిస్తే మాత్రం చూస్తున్నారు కదా, అదే అనమాట టెంపుల్. దాని లోపలికి వెళ్ళాలి మనం. ఇదంతా కూడా బయట పార్కింగ్ ప్లేస్. అండ్ ఇది ఇంతకి ఇంకా డబుల్ ఉందన్నమాట పార్కింగ్ ప్లేస్. సో మాకు ఫైనల్గా పార్కింగ్ అయితే దొరికింది. ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ జనరల్గానే ఇట్లా గుడులు పూజలు అంటే నాకు పర్సనల్గా చాలా ఇష్టం అనమాట. నేను చిన్నప్పటి నుంచి పూజలు అంటే నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. సో నేను జనరల్గా దేవుణ్ణి చాలా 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 నమ్ముతా. సో నమ్మే వాళ్ళ కోసమే ఈ వీడియో. అండ్ ఎవరైతే దేవుడు లేడు నమ్మరు అనుకున్న వాళ్ళైతే ఈ వీడియో స్కిప్ చేసేయండి. అండ్ ఈ టెంపుల్ విషయానికి వస్తే మనకి పరశురాముడి తల్లి రేణుకెల్లమ్మ కదా. సో అప్పుడు తను పరశురాముడు వాళ్ళ తల్లి తల్లిని ఖండించాడు కదా తలని. సో అదే స్టోరీ ఇక్కడ చూపిస్తున్నారనమాట మనకి. లైక్ ఆ ఇక్కడ అమ్మవారు స్వయంభుగా వెలిసిందనమాట. అండ్ ఆ రాయికి ఒక రాయికి అమ్మవారి ఫేస్ వచ్చింది అండ్ అది తల రూపంలో ఉంది. సో అదే తల ఇక్కడ వచ్చి పడింది అని ఇక్కడ జనాల నమ్మకం అనమాట. సో ఇది స్వయంభుగా అమ్మవారి ఫేస్ ఆ రాయి మీద వచ్చిందనమాట. సో అందుకని ఇక్కడ చాలా చాలా భక్తులు చాలా నమ్మకంతో చాలా పూజలు చేస్తుంటారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మేము కూడా వచ్చేసాము ఇంకా అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకుందామని చెప్పేసి. ఆ స్టోరీ అయితే నేను నార్మల్ నాకు తెలిసింది చెప్పాను. లేదు ఇంకొక స్టోరీ ఏమైనా ఉంది, వేరే ఫ్యాక్ట్ ఏమైనా ఉందంటే అది నాకు కమెంట్స్లో చెప్పండి. And correct me if I'm wrong. And ఇదైతే నాకు తెలిసిన స్టోరీ. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే అమ్మవారు ఇట్లా స్వయంభూ కాబట్టి ఇంకా భక్తులైతే చాలా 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 నమ్మకంతో అండ్ ఇక్కడ కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అని చెప్పేసి చాలామంది నమ్ముతున్నారు. అండ్ ఇక్కడికి వచ్చి ఐదు వారాలు మనం లైన్గా గనక అమ్మవారి దగ్గరకు వచ్చి ముడుపు కట్టి అమ్మవారి దగ్గరికి ఐదు వారాలు గనక మనం వచ్చి పూజ చేసుకుంటే మాత్రం మన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పేసి ఇక్కడ చాలామంది భక్తులు చాలామంది ఆల్రెడీ అలా చేసి కోరిక నెరవేరిన వాళ్ళు కూడా చాలామంది చెప్పారనమాట. మేము కూడా అలా నెరవేరిన వాళ్ళు చెప్తేనే ఇక్కడికి వచ్చాము. లైక్ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడికి వచ్చి ఐదు వారాలు చేసి అలా కోరిక నెరవేరింది అని చెప్తుంటారు కదా. సో అట్లా వాళ్ళ ఎక్స్పీరియన్స్ అనేది మాతో షేర్ చేసుకున్నారు. సో అట్లా మేము కూడా ఈ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. అండ్ ముడుపు అయితే కట్టాలి, మనం కోరిక కోరుకునే ముందు ముడుపు అయితే ఇక్కడ కట్టాలన్నమాట. సో ఈ ముడుపుకి సంబంధించిన సామాగ్రి మొత్తం మనకి ఇక్కడ గుడి టెంపుల్ ముందున్న పూజా స్టోర్స్లో ఈజీగా అవైలబుల్ దొరుకు అవైలబుల్ ఉంది. అండ్ ఒకటి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట ఒక ప్యాకెట్ వచ్చేసి. దాంట్లో ఏం లేదు, నార్మల్గా ఒక రెడ్ క్లాత్ ఉంది, దాంట్లో కొబ్బరికాయ, నిమ్మకాయ అండ్ సమ్ కుంకుమ, పసుపు అలాంటి పూజా సామాన్ అయితే ఉందన్నమాట. సో అవన్నీ మనం ఇక్కడ ముడుపు అనేది కట్టేసి మనం ఐదు వారాలు లైన్గా ఒక్క వారం కూడా మిస్ కాకుండా, అండ్ మెయిన్గా ఇక్కడ రావాల్సింది మంగళవారం మాత్రమే అనమాట. I mean వేరే దాంట్లో వేరే వారాల్లో కూడా రావచ్చు, కానీ ఇక్కడ ముడుపు కట్టిన వాళ్ళైతే స్పెషల్గా మంగళవారం మంగళవారం మాత్రం వచ్చి బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారు. లైక్ మనం ఒక మంగళవారం వెళ్ళి ముడుపు కట్టేసి అట్లా ఇంకా లైన్గా ఫైవ్ మంగళవారాలు అయితే మనం టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలి. సో అప్పుడు ఆ ఐదు వారాలలో మన కోరిక నెరవేరుతుంది. ఐదు వారాలు అయిపోయాక ఆరో వారమైనా మన కోరిక నెరవేరుతుందని చాలామంది ఎక్స్పీరియన్స్ అయ్యి అయిన వాళ్ళు చెప్పారనమాట. సో మేము కూడా ఒక మంగళవారం వెళ్ళాము. చూస్తున్నారు కదా, ట్యూస్డే అంటే చాలు ఇక్కడ ఎంత రష్ ఉందో, అసలు అమ్మవారు కూడా కనిపించట్లేదు, అంత క్రౌడ్ ఉన్నారు. చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నారు. ఎంతమంది ఎంత భక్తితో అమ్మవారిని ప్రార్థిస్తున్నారు చూడండి, అసలు ఎంత నమ్మకంతో పూజిస్తున్నారు అమ్మవారిని. అండ్ కోరికల విషయానికి వస్తే మాత్రం మనం కోరికల కోసమనే దేవుణ్ణి పూజించాం కదా, లైక్ మనకి ప్రశాంతత కోసం మన భక్తితో అమ్మవారిని పూజించాలి. లైక్ కోరిక కోసమే వచ్చి మొక్కడం అట్లా కాదు. లైక్ కోరిక విషయానికి వస్తే నేను పర్సనల్గా చెప్పేది ఏంటంటే ఎవరి చెడు అయితే మనం కోరుకోవద్దు. లైక్ వాళ్ళకి నష్టం కలగాలి, వీళ్ళకి నష్టం కలగాలి అని మీరు ముడుపు కట్టి లైక్ అట్లా కోరుకుంటే మాత్రం అమ్మవారు అది మీరు ఎంత భక్తితో కోరుకున్నా అది అలాంటి కోరికలు అయితే నెరవేర్చరు. ఎవ్వరికి కూడా ఎలాంటి చెడు మనం ఆశించొద్దు. లైక్ మనది మనం కోరుకోవాలి, వేరే వాళ్ళ గురించి అస్సలు ఎలాంటి చెడు కూడా మనం కోరుకోవద్దు. అండ్ అలాంటి కోరికలు అమ్మవారు కాదు కదా, ఏ దేవుడు కూడా నెరవేర్చాడు వేరే వాళ్ళకి చెడు గనక మనం కోరుకుంటే. అండ్ మన కోరికల్లో కూడా ఎంతవరకు నిజాయితీ ఉంది, ఎంతవరకు నిజం ఉంది, మంచి ఉంది అనేది చూస్తారు అని నేను పర్సనల్గా నమ్ముతాను. లైక్ అండ్ ఆల్సో మనం కోరిన కోరిక నెరవేరలేదు అంటే అది మనకి మంచిది కాదు కాబట్టే వాళ్ళు ఇవ్వట్లేదు అని కూడా మనం పర్సనల్గా బిలీవ్ చేయాలి. అండ్ ఎక్కడైనా సరే ఫస్ట్ నమ్మకం అయితే ఉండాలి, అదే మనల్ని నడిపిస్తుంది అనమాట. నేను అట్లా పర్సనల్గా నేను నమ్ముతా అట్లా. అండ్ ఏదో కోరికలు నెరవేరుస్తారు కదా అని మనం టెంపుల్కి వెళ్ళొద్దు. మనం భక్తితో అండ్ అమ్మవారి మీద ప్రేమతో మనం టెంపుల్కి విజిట్ చేయాలి. సో అది నేను పర్సనల్గా నమ్ముతాను అనమాట. లైక్ ఏదో కోరికలు అడిగేయాలి, కో కోరిక నెరవేరుతుంది అంటే ఈ గుడిలో వెళ్తే అట్లా అని కాదు, మనం ప్రేమతో భక్తితో వెళ్ళాలన్నమాట.
అండ్ ఒకవేళ మీరు ఎవరైనా ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్న వాళ్ళు మీ పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ ఏమైనా ఉంటే నాకు ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి. సో నేను కూడా తెలుసుకుంటాను. అండ్ ఇక్కడ చాలామంది వేరే వాళ్ళు విజిట్ చేయని వాళ్ళు కూడా వాళ్ళకి అమ్మవారి గురించి, ఈ అమ్మవారి మహిమ గురించి తెలుస్తుంది కదా. సో అట్లా కొంచెం ఈ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే అది షేర్ చేసుకోండి. అండ్ మీరు ఇంకా యూట్యూబ్లో కనుక ఇలాంటి ఈ అమ్మవారి గురించి చూస్తే ఇంకా వాళ్ళు చాలా భక్తులు చాలా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ అయితే చెప్పారు. సో అట్లా అవి కూడా మీకు ఇంకా డెప్త్గా తెలుసుకోవాలంటే అవి కూడా చూడండి. అండ్ ఇక్కడ అమ్మవారు చెప్పడం మర్చిపోయాను కదా, ఇక్కడ అమ్మవారు అయితే ప్యూర్ అంటే ప్యూర్ వెజ్ అనమాట. లైక్ మనం వేరే ఏ గుడికి వెళ్ళినా, లైక్ ఏ అమ్మవారి గుడికి వెళ్ళినా కానీ అక్కడ బలి ఇవ్వడం అయితే జరుగుతుంది. లైక్ మేకని కోడిని ఇట్లా బలిస్తుంటాం కదా, బట్ ఇక్కడ ఈ అమ్మవారు మాత్రం ప్యూర్ అంటే ప్యూర్ శాకాహారం అనమాట.
సో మనం కూడా టెంపుల్ వెళ్ళేటప్పుడు నాన్ వెజ్ అయితే అస్సలు తినొద్దు అనమాట ఆ రోజు మొత్తం కూడా. సో నాన్ వెజ్ అస్సలు తినకూడదు. అండ్ వెళ్ళొచ్చిన తర్వాత కూడా నాన్ వెజ్ అయితే అస్సలు తినకూడదు అనమాట. సో మేమైతే అదే పాటించాము, అదే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ మా దర్శనం అయితే మంచిగా అయింది. అమ్మవారు అయితే చాలా చాలా కళ్ళగా ఉన్నారు, మంచిగా చాలా పాజిటివ్ వైబ్తో అయితే వచ్చేసాము. అండ్ ఫైవ్ వీక్స్ కూడా నేను ఇంక ఈ అమ్మవారి టెంపుల్కి ఎవ్రీ ట్యూస్డే అట్లా ఫైవ్ వీక్స్ ఫైవ్ ట్యూస్డేస్ వెళ్దామనేసి అయితే ముడుపు కట్టుకున్నాను. అండ్ కోరిక విషయానికి వస్తే పర్సనల్గా ఏ కోరిక అయితే నేను పెద్దగా ఏం కోరుకోలేదు, జస్ట్ అంతా మంచిగా ఉండాలి అని చెప్పేసి చిన్నగా అట్లా కోరుకొని ముడుపు అయితే కట్టేశాను అనమాట. లైక్ మనకి ఏది కావాలో మనకన్నా బాగా వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి అట్లా నేను ఎక్కడైనా అలా చిన్నగా కోరుకుంటాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ ప్యూర్ వెజ్ కాబట్టి ఈ అమ్మవారి దగ్గరకు వచ్చినాక అండ్ మార్నింగ్ నుంచి మేము ఏం తినలేదన్నమాట అసలు. అండ్ మాకు ఇది almost one one and half hour journey పట్టింది. అండ్ ఆటో మీద వెళ్ళాం కాబట్టి ఆ టైం పట్టింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా పొద్దు నుంచి ఏం తినలేదు కదా, ఇంకా ఆకలిస్తుంది. ఇక్కడే కొంచెం రోడ్డు మీదకి వస్తే మనకి ప్యూర్ వెజ్ రెస్టారెంట్ అయితే ఉందన్నమాట, ఉడిపి రెస్టారెంట్. అండ్ ఇప్పుడైతే మేము లంచ్ అయితే చేసేద్దామని అనుకుంటున్నాము. అండ్ ఎవ్రీ ట్యూస్డే కూడా మేము మార్నింగ్ నుంచి I mean ఏం తినకుండా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. అండ్ ఇప్పటికి ఇది థర్డ్ వీక్ అయిపోయిందనమాట. సో నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి నాది త్రీ వీక్స్ అయిపోయిందనమాట అమ్మవారి దర్శనం చేసుకోవడము. అండ్ ఇంకా టూ వీక్స్ ఉంది. సో ఈ థర్డ్ వీక్ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో అట్లా వెజ్ రెస్టారెంట్కి అయితే మేము వెళ్ళిపోయాము. అండ్ నేనైతే టిఫిన్ ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా మీకు ఇలాంటి టెంపుల్స్ హైదరాబాద్లో ఇంకా ఇట్లా హిస్టరీ ఉన్న టెంపుల్స్ కానీ, ఎప్పుడో పురాతనమైన టెంపుల్స్ కానీ ఇంకెక్కడెక్కడ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. వీలుంటే నేను ఖచ్చితంగా వాటి వెళ్ళి దర్శనం చేసుకుంటాను. సో మన చరిత్ర, మన హిందూ దేవాలయాలు ఎక్కడున్నాయి అనేది తెలిస్తే మనం వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేది చాలా చాలా ప్యూర్ బ్లెస్సింగ్ లాగా నేను ఫీల్ అవుతా. అండ్ పక్కా వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటా. I mean వీలైతే ఖచ్చితంగా దర్శనం చేసుకుంటాను. సో ఖచ్చితంగా మీకు ఒకవేళ తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. అండ్ సో నా ప్రీవియస్ కంటెంట్లో కంటే ఇది కొంచెం డిఫరెంట్ కంటెంట్ అనమాట. అండ్ నేను ఎక్కువ మటుకి ట్రావెల్ వీడియోస్, ఎక్కువ మటుకి డివోషనల్ వ్లాగ్స్ చేశాను. ఒకసారి మీకు ఇంకా వేరే ఇలాంటి వీడియోస్, డివోషనల్ వీడియోస్ కావాలంటే ఒకసారి నా ఛానల్ మొత్తం చెక్ చేస్తే మీకు ఇంకా కొన్ని డివోషనల్ వీడియోస్ కూడా ఇట్లా టెంపుల్స్ అండ్ వాటి చరిత్ర అవి కూడా నేను కొన్ని వీడియోస్ అయితే చేసి పెట్టాను అనమాట. ఒకసారి మీరు మొత్తం నా ఛానల్ని చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. సో అవి కూడా మీరు చూడొచ్చు అనమాట. అండ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. అండ్ ఇప్పుడు మేము టిఫిన్ అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో ఇందులో దోశ అండ్ దహివడ ఆర్డర్ చేసుకున్నాను. బట్ దోశ బాగుంది, దహివడ అయితే అస్సలు బాగాలేదు. బట్ మనకి ఇంకా చాలా ఆకలేస్తుంది. అండ్ ఇంకా వన్ అవర్ వరకు కూడా మనకి ఏ రెస్టారెంట్లు అయితే ఏం లేవు. సో మేము ఆల్మోస్ట్ ఇప్పుడు త్రీ ఫోర్ అవుతుందన్నమాట. సో ఇంకా ఈ ఫోర్ ఓ క్లాక్కి మనం ఇంతవరకు తినకుండా ఉన్నాము, అదే చాలా ఇంకా చాలులే అనుకొని ఇంకెక్కడ దొరికితే అక్కడ తినేస్తున్నాం అనమాట. బట్ పర్సనల్గా ఈ రెస్టారెంట్లో ఈ టిఫిన్స్ అయితే అంత బాగాలేదు. అండ్ నెక్స్ట్ మీల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఒకవేళ కావాలంటే మీల్స్ ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సెకండ్ వీక్ అనమాట. సో సెకండ్ వీక్ కూడా మేము సక్సెస్ఫుల్గా ట్యూస్డే రోజు వెళ్ళాము. అండ్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ముడుపు కట్టాలి అనుకున్న వాళ్ళు ఈ ఖచ్చితంగా ట్యూస్డేనే వెళ్ళాలి. ఎందుకు అంటే అది పర్సనల్గా నాకు కూడా ఏమీ తెలియదు, కానీ ఇక్కడ చాలామంది మాత్రం ట్యూస్డేనే కడుతున్నారు. అండ్ టెంపుల్లో వాళ్ళు అర్చకులు వాళ్ళు కూడా ట్యూస్డే రోజే ముడుపు కట్టాలి. అండ్ ఎవ్రీ ట్యూస్డే మాత్రమే మనం ముడుపు కడితే ఎవ్రీ ట్యూస్డే అట్లా ఫైవ్ వీక్స్ వరకు కూడా మనం అమ్మవారిని దర్శించుకోవాలన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది బోనాలు ఎత్తుతున్నారు, వడి బియ్యం తెస్తున్నారు, అట్లా చాలామంది భక్తులు వాళ్ళ మొ మొక్కులు అయితే చెల్లించుకుంటున్నారు అనమాట. లైక్ ముడుపు కట్టి నెరవేరినాక కూడా మేము ఇది చేస్తాం అది చేస్తాం అని కోరుకుంటారు కదా. సో అట్లా చాలామంది ఇక్కడ దీపాలు పెట్టి వండుకొని పిండి వంటలు వండి ఇక్కడే తెచ్చుకొని వండుకుంటున్నారు. సో ఇందాక నేను చూపించాను కదా వీడియోస్ మిడిల్లో, లైక్ మనం వండుకోవాలి అనుకుంటే అట్లా వేరే ఏదైనా మొక్కు ఉంటే మాత్రం, వండే మొక్కు ఉంటే మాత్రం మనకి రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట ఈ టెంపుల్లో కొంచెం కిందికి వెళ్తే. సో అక్కడ మీరు ఏమైనా వండుకోవాలి అనుకుంటే అక్కడ వండుకోవచ్చు. సో ఇక్కడ చాలామంది వండుకుంటున్నారు అనమాట. లైక్ బోనం కూడా ఎత్తుకుంటున్నారు. సో వడి బియ్యం కూడా చాలామంది పోస్తున్నారు కదా. సో అవంతా కూడా మనకి మనమే పోయొచ్చు అనమాట. మా అండ్ ముడుపు కూడా మనకి మనమే వెళ్ళి కట్టుకోవడానికి అట్లేం లేదు, పంతులు వచ్చి మంత్రాలు చదివి మనతో పూజ చేయించి ముడుపు కట్టిస్తారనమాట. సో అంత బాగుంది వీళ్ళ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో. అండ్ నెక్స్ట్ ఇట్లా ఎవ్రీ ఫ ఫైవ్ వీక్స్ మనం ఇట్లా ఎవ్రీ ట్యూస్డే వస్తాం కదా. సో ఎవ్రీ ట్యూస్డే మనం ముడుపు ఫస్ట్ వీక్ మాత్రమే కడతాము. అండ్ నెక్స్ట్ ఫోర్ వీక్స్ కూడా మనం ఇట్లా జస్ట్ వచ్చి ఐదు ప్రదక్షిణాలు చేసుకోవాలన్నమాట అమ్మవారికి. సో ఇట్లా గుడి చుట్టూ మనం ఐదు ప్రదక్షిణాలు చేసుకొని అమ్మవారిని దర్శించుకొని ఇంకా వెళ్ళిపోవాలన్నమాట. సో అదే నెక్స్ట్ ఫోర్ వీక్స్ కూడా ఉండే ప్రాసెస్. సో అట్లా మనం ఫోర్ వీక్స్ చేసుకొని అండ్ I mean మంచిగా మొక్కేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో అట్లా. అండ్ ఇప్పుడు చూపిస్తున్నా కదా, చాలామంది స్టవ్స్ తెచ్చుకొని వాళ్ళే ఏదో వండుకుంటున్నారు.
సో అదనమాట ఈ టెంపుల్ వ్లాగ్. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నా ప్రీవియస్ కంటెంట్ కూడా ఒకవేళ మీరు ఈ వీడియో నచ్చితే మాత్రం నా ప్రీవియస్ కంటెంట్ కూడా నా ఛానల్లో ఒక్కసారి చెక్ చేయండి. నేను ఇలాంటి వీడియోసే కాదు, నార్మల్గా నా లైఫ్ స్టైల్ వీడియోస్ కానీ, travel videos and cooking videos and shopping videos and outfit from scratches ఇట్లాంటి వీడియోస్ అన్నీ చేస్తుంటాను అనమాట. సో కొంచెం నా కంటెంట్ కనుక మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించినా లేదా నచ్చినా కానీ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ వీడియో నచ్చితే ఒకవేళ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ యా, నా పాత రిటర్నింగ్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బిగ్ thanks. And కొత్త కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళకి కూడా thanks, ఎందుకంటే నా ఛానల్ నచ్చి, నా కంటెంట్ నచ్చి కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళకి కూడా thanks, ఎందుకంటే నా నా వీడియో నా కంటెంట్ మీకు నచ్చుతుంది. సో యా, అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అనమాట. సో అండ్ ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫైవ్ వీక్స్ అయిపోయాక కూడా నేను నా ఎక్స్పీరియన్స్ అయితే ఈ ఛానల్లో, I mean నా ఛానల్లో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. And yeah, that's it for today and bye bye.